23 ఉదయం 2024 ఐరాల మండల ఐరాల పంచాయతీ నందు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే ప్రోగ్రాంను 100 రోజులు గడిచిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి 3000 పెన్షన్ని 4000కు పెంచిందని, అంటే ఒకేసారి 1000 రూపాయలు టీచర్ ఉద్యోగాలు మరియు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ కనెక్షన్లు మరియు విజయవాడ వరద బాధితులను 10 రోజులు సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడే నివాసం ఉండి అన్ని చక్కదిద్దారు. అన్నిటికంటే రైతులు భయంకరమైన భయాందోళనకు గురైనటువంటి భూ సవరణ చట్టం రద్దుపరచడం చాలా ఆనందమైనదని మాట్లాడడం జరిగింది. పెద్ద ఎత్తున ఉమ్మడి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన ప్రభుత్వం ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని ఒక రకంగా ప్రజలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉన్నారు. అంతకుముందు ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటి పరిస్థితులు, ప్రతి చిన్న విషయంలోనూ ప్రతి మనిషి టెన్షన్ పడేటువంటి పరిస్థితుల నుండి మనం
పవన్ కళ్యాణ్ గారు దేశం కోసం ధర్మం కోసం అని చెప్తుంటే భారతీయ జనతా పార్టీ ఈ మూడు కూడా ఏకమై అఖండ విజయాన్ని సాధించి గత ఎన్నికల్లో ఒక ప్రపంచంలో ప్రజలంతా బతికినారు. అంతా అలాంటి పరిస్థితులు అత్యధిక మెజారిటీతో రావడం, మన రాష్ట్రంలో అధికారంలోకి రావడం ప్రజలందరూ చేసుకున్న అదృష్టం. అలాగే.